హరే కృష్ణ. గత కొన్ని రోజులుగా మీ మనసు ఏమైనా బరువుగా అనిపిస్తుందా? ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా ఫలితం మాత్రం శూన్యంగా కనిపిస్తుందా? అసలు నా జీవితం మారుతుందా లేక ఇలాగే ఉండిపోతుందా అనే ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉందా? అయితే కంగారు పడకండి. ఈ ప్రశ్నలు కేవలం మిమ్మల్ని మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఎంతో మందిని వేధిస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి సందిగ్ధ సమయం కోసమే మనకు ధైర్యాన్ని, ఖచ్చితమైన ఫలితాన్ని అందించే ఒక అద్భుతమైన పరిష్కారం ఈరోజు మన ముందుకు వచ్చింది. ధనుర్మాస వ్రత యాత్రతో మనం ఆఖరి ఘట్టానికి, అత్యంత ముఖ్యమైన 30వ రోజుకు చేరుకున్నాం. ఇన్నాళ్ళు మనం చేసిన పూజకు, పడిన తపనకు ఫలితం దక్కే రోజు ఇది. గోదాదేవి స్వయంగా మనకు గ్యారంటీ ఇస్తున్న రోజు ఇది. ఈ 30వ పాసురాన్ని ఫలశ్రుతి అంటారు. అంటే ఈ పాసురం చదివితే వ్రతం మొత్తం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ పాసురంలోని ప్రతి మాట ఒక మంత్రం లాంటిది. దీని అర్థం మరి అంతరార్థం ఏమిటంటే, పూర్వం దేవతల కోసం పెద్ద పెద్ద ఓడలు తిరిగే క్షీరసాగరాన్ని చిలికి అందులో నుంచి లక్ష్మీదేవిని అమృతాన్ని పొందిన మాధవుడు, కేసి అనే రాక్షసుని సంహరించిన కేశవుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మను చంద్రబింబం లాంటి అందమైన ముఖాలు కలిగిన గోపికలు ఆశ్రయించారు. వారు కోరిన కోరికలను పర అనే వాద్యాన్ని ఆ స్వామి వారికి అనుగ్రహించాడు. ఆ అద్భుతమైన ఘట్టాన్ని అందమైన నగలతో అలంకరించుకున్న భూదేవి అంశ అయిన శ్రీవిల్లి పుత్తూరులో జన్మించిన విష్ణుచిత్తుల వారి కుమార్తె గోదాదేవి అంటే ఆండాల్ ఈ 30 పాసురాల మాలగా కూర్చింది. ఎవరైతే ఈ 30 పాసురాలను క్రమం తప్పకుండా అంటే తప్పామై గానంతో చేస్తారో, లేదా కనీసం ఈ ఒక్క 30వ పాసురాన్ని పఠిస్తారో వారికి కొండల వంటి దృఢమైన అందమైన నాలుగు భుజాలు, ఎర్రని తామరల వంటి ఎర్రని కన్నుల దివ్యమైన ముఖమండల కలిగిన ఆ శ్రీమన్నారాయణుని కటాక్షం ఎల్లప్పుడూ లభిస్తుంది. వారు ఎక్కడ ఉన్నా సరే సకల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు అని గోదాదేవి మాటిస్తుంది. ఈ పాసురంలో కృష్ణుణ్ణి మాధవనై కేశవనై అని పిలవడంలో ఒక పెద్ద ఉద్దేశం ఉంది. మాధవుడు అంటే లక్ష్మీపతి, సముద్రాన్ని చిలికి లక్ష్మీదేవిని పొందినవాడు. అంటే మనం ఎంత పెద్ద సమస్యలో అంటే సముద్రంలో ఉన్నా ఆయన దాన్ని పరిష్కరించి మనకు ఐశ్వర్యాన్ని అంటే లక్ష్మీని ఇస్తాడు అని అర్థం.
అలాగే కేశవుడు అంటే కేసి అనే రాక్షసుని సంహరించిన వాడు అని మరియు అందమైన జుట్టు కలవాడు అని అర్థం. అంటే మనకు అడ్డుగా ఉన్న శత్రువులను లేదా కష్టాలను ఆయన తొలగిస్తాడు అని గోదాదేవి మనకు ధైర్యం చెబుతుంది. గోపికలు ఎలాంటి అలంకారాలు లేకుండా వ్రతం మొదలుపెట్టారు. కానీ ఈ చివరి రోజున వచ్చేసరికి చంద్రకళ వంటి ముఖాలతో చక్కని ఆభరణాలతో మెరిసిపోతున్నారు. అంటే భగవంతుని నమ్ముకున్న వారి ముఖాల్లో ఒక తెలియని తేజస్సు, ఆనందం వస్తుంది అని దీని అర్థం. ముఖ్యంగా ఈ పాసురంలో 30 తప్పామై అనే మాటకు చాలా విలువ ఉంది. 30 పాసురాలను తప్పకుండా చదవాలి అని పైకి అర్థం వస్తుంది. కానీ మనలాంటి సామాన్యులకు అది కుదరకపోవచ్చు. అందుకే పెద్దలు ఏమంటారంటే, ఎవరైతే ఈ ఒక్క 30వ పాసురాన్ని భక్తితో చదువుతారో వారికి ఆ 30 రోజులు చేసిన ఫలితం దక్కుతుంది. ఈరి రెండు మాల్వరై తోల్ అంటే ఆ స్వామి తన 4 పెద్ద భుజాలతో భక్తులని హత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నాడట. నేను ఉన్నాను అని అభయం ఇవ్వడానికి ఆ చేతులు చాచి ఉన్నాడు. కాబట్టి మిత్రమా, నీ జీవితం మారుతుందా లేదా అనే సందేహం వద్దు. సాక్షాత్తు భూదేవి అవతారమైన గోదాదేవి చెప్పిన మాట ఇది. అది ఎప్పుడూ వమ్ము కాదు. మీరు గత 29 రోజులు ఈ వ్రతాన్ని పాటించకపోయినా పర్వాలేదు. కనీసం ఈ ఒక్కరోజు ఈ ఒక్క పాసురాన్ని వినండి, చదవండి. మీ కష్టాలన్నీ ఆ క్షీరసాగరంలో కలిసిపోయి అమృతం లాంటి ఆనందం మీ జీవితంలోకి ఖచ్చితంగా వస్తుంది. ఆ కృష్ణుని గోదాదేవి అనుగ్రహం మనందరిపై ఉండుగాక. శ్రీ గోదాదేవికి జై. ఆండాళ్ తిరువడిగలే శరణం. హరే కృష్ణ.